బిలహల్ గ్రామసభ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఉల్లిగప్ప, అలాగే ఇంజనీర్ కుబేరు, జేఎల్ఎం బసవరాజ్ గ్రామ షెడ్డు నిర్వహణ మరియు పశువులకు ఆరోగ్య టీకాలు వేయించడం, కుక్కలకు నిరోధిగా టీకాలు సోలార్ ఎనర్జీ మిద్దెపై ఏర్పాటు చేయించడం జరిగింది. ఈ గ్రామ సభలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
గారికి, గ్రామ పెద్దలకి, టీడీపీ కార్యకర్తలకి, పత్రికా విలేకరులకు, గ్రామ పెద్దలకు, నా తోటి సహోద్యోగులకు, గ్రామ సభకు చేసిన అందరికీ నా శుభాకాంక్షలు. ఏర్పాటు చేసుకున్నామంటే పునరుత్పాదక ఇంధన పథకాలు అంటే సోలార్ ఎనర్జీస్, విండ్ ఎనర్జీ ఉంటాయి కదా, ఆ దాంట్ల గురించి ప్రకృతికి అంటే సహ సహజ వనరులని మనము ఇప్పుడు బొగ్గు, పెట్రోలు ఇవన్నీ ఉంటాయి కదా, నదులు, ఇసుక ఇవన్నీ ప్రకృతి వనరులను మనం అంతా దోచేసుకుంటున్నాం. రాబోయే తరాల వారికి వాళ్ళకి ఏమి మిగిల్చకుండా మనమే ఉపయోగించుకుంటే ప్రకృతి విధ్వంసాలు ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ వర్షాలు అనావృష్టి అతివృష్టి ఉండుంటాయి కదా, ఇవన్నీ రాకుండా ముందు ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే సభ ఏర్పాటు చేయడం జరిగినది. ఇప్పుడు సోలార్ ఎనర్జీ ఎవరైనా ఉంటే, అంటే మామూలు ఇండ్ల పైన సోలార్ ఎనర్జీ ఉంటే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమన్నా శస్త్రచికిత్సలు ఒకవేళ ఊర్లో.
ఇచ్చినటువంటి సచివాలయం సిబ్బందికి మరియు ఉప సర్పంచ్కు, టీడీపీ నాయకులకు మరియు జనసేన నాయకులకు మరియు మిగిలిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వార్డు మెంబర్లకు, పత్రికా విలేకరులకు, స్కూల్ చైర్మన్లకు అందరికీ కూడా గ్రామ సభ సందర్భంగా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈనాడు ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహించి గ్రామంలో ఉన్నటువంటి చెత్త నుండి సంపద కేంద్రం ఎలా పనిచేస్తుంది, అందులో ఉన్న వర్కర్సు, మరి గ్రామంలో ఉన్నటువంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అందరూ సహాయ సహకారాలు అందించాలి. ఇప్పుడు ఉన్నటువంటి వర్షాకాలం ఎక్కువగా ఉంది. ఈ నాలుగైదు రోజులు వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తుఫాను ప్రభావం వల్ల ప్రజలకు వర్షాలు బారిన పడకుండా వర్షాలు వచ్చినప్పుడు మురికి కాలువలు కానీ ఇంటి చుట్టుపక్కల వీధుల్లో అనేక నీళ్లు వచ్చి నిలవడ నిలువ ఉంటాయి. నిలిచినటువంటి నీళ్లను ఎవరు ఇంటి దగ్గర వాళ్ళు శుభ్రం చేసుకొని అందులో క్రిమికీటకాలు ఉంటాయి. ఆ క్రిమికీటకాల నుంచి మనమే రక్షించుకోవాలి. అందులో నుంచి క్రిమికీటకాలను రాకుండా నీళ్లు పారివేసేటప్పుడు కానీ మనమే ఇంటి చుట్టుపక్కల ఉన్నారు ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్వచ్ఛత సేవ అదే కానీ మరి వాళ్ళు శుభ్రం చేయాలంటే ప్రతి ఇల్లు కానీ ప్రతి వీధిలో కానీ చేయలేరు, కొన్ని వీధుల్లో చేస్తుంటారు. కాబట్టి అందులో భాగంగా మన వంతు కూడా మన పరిసరాలు, మన ఆరోగ్యమే మన భాగ్యం. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే మనం కూడా శుభ్రం చేసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామంలోన అందరూ కూడా క్లీన్ శుభ్రత పాటించాలి. నీరు మరి వచ్చే నీళ్లు కూడా కాచిన నీళ్లు కూడా తాగాలని తెలియజేశారు. అంటే మనకి ఎక్కడి నుంచో నీళ్లు అనేక ప్రదేశాల నుంచి పారుతూ వస్తూ ఉంటాయి. అందులో మనకి తెలియకుండా ఎన్నో కలుషితమై మన ప్రాంతాలకు వస్తాయి. వచ్చిన